Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే సూజీ రవ్వతో స్నాక్ ఐటెం కింద చిప్స్ అయితే చేస్తున్నాము. అది ఎలా చేస్తామో లీలా చేస్తుంది అనమాట. ప్రాసెస్ మొత్తం చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ముందు సూజీ రవ్వని తీసుకోవాలి ఒక కప్పు వరకు. అది మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. చూసారా, మిక్సీ జార్లో ఈ విధంగా వేసేసుకోవాలి కప్పు వరకు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం స్మూత్ పౌడర్ కింద అయితే అయిపోవాలి. అప్పుడే చాలా బాగుంటాయి అనమాట క్రిస్పీగా. సో ఇట్లా అయితే ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుంటాము. ఇదిగోండి, ఈ విధంగా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది కలుపుకోవడానికి కొద్దిగంత హాట్ వాటర్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగంత టేస్ట్కి సాల్ట్ యాడ్ చేసుకుందాం. మిగతా ప్రాసెస్ మొత్తం లీలా చెప్పిద్ది, ఆమె చేస్తుంది కాబట్టి.
చెప్పను.
చెప్పమ్మా, చెప్పు చెప్పు.
లేదు, నువ్వే చెప్పు.
కానీ ఏమేస్తున్నావు?
కారం,
కారం అంట కొద్దిగంత వేసుకోవాలి. ఇప్పుడు ఏమేస్తున్నావు?
గరం మసాలా.
గరం మసాలా అంట టేస్ట్ కోసం. సో అదంతా వేసేసుకొని ఇట్లా అయితే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
వాటర్ యాడ్ చేసుకోవాలి కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఏంటి హాట్ వాటరా?
లేదు, నార్మల్ వాటర్.
ఏమైనా కాల్ చేసింది అలా మాట్లాడుతున్నావు?
అవును,
అందుకే జాగ్రత్తలు ఉండాలి. ఇగోండి, అక్కడేమో కౌశిక్ అగోండి టీ పోసుకుంటున్నాడు. టీ అంటే వాడికి ప్రాణం. చూసారా, ఈ విధంగా మంచిగా గట్టిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. లాక్ తీయట్లేదు పాపం, అడక్కడక్క ఫోన్ అడిగి తీసుకుంటున్నాడు. లాక్ అసలు చెప్పదు వాళ్ళక్క, అసలు ఫోనే ముట్టుకొని ఇవ్వట్లేదు. చూడండి ఫేస్ ఎట్లా పెట్టిండు. ఏం చేస్తున్నావు ఏంటి?
Hot water.
Hot water అంట.
పెడితే కాలిపోతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేస్తే కొంచెం చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో చూసారా, ఈ విధంగా అయితే మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక ముద్దలాగా తీసుకొని చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా చేసేసుకోవాలి చక్కగా. ఇగోండి, పెద్దగానే తీసుకోవాలి. ఎందుకు అది ఏం పౌడర్ అది?
కొంచెం అదే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్.
ఓహో, అంటే కొద్దిగా అతుక్కోకుండా ఉండడానికి అనమాట, అంతేనా?
ఇలా రాసేసుకున్నాం.
అలా రాసేసుకొని ఇప్పుడు మనం చేసుకుంది ఉంది కదా, ఇగోండి ఫ్రెండ్స్, అలా వేసుకొని ఇప్పుడైతే దీన్ని చక్కగా చపాతీ చేసినట్టు మంచిగా చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, తిప్పేసేయి. లీలా చపాతీలు బాగా చేస్తుంది, చాలా స్మూత్గా వస్తాయి. ఈసారి చపాతీలు చేసిపిచ్చి వీడియో పెడతాం షార్ట్, ఓకేనా? చేస్తావా?
చేస్తా.
ఇప్పుడు ఏం చేయాలి?
చెప్పు, నవ్వుతావు ఎందుకు?
ఏం చేయాలంటే చూడరాదు.
నార్మల్గా అయితే ఎట్లా మాట్లాడదు, ఇప్పుడు వీడియోలో మాట్లాడడానికి కూడా నవ్వుతుంది. నువ్వేం కనిపించట్లే కదా, జస్ట్ చెప్పడమే కదా. చెప్పు.
పనిలో ఉన్నప్పుడు నేను మాట్లాడను.
విన్నారండి, పనిలో ఉన్నప్పుడైనా మాట్లాడరంట, మేమే పనిలా కుదురుతున్నాంలే. ఓకే, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
డైమండ్ షేప్ కట్ చేసుకోవాలి.
డైమండ్ షేప్ అంట. ఇవన్నీ ఫస్ట్ ఇట్లా స్ట్రైట్గా అయితే కట్ చేయాలి. ఇవి చిన్నపిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్ కింద తినడానికి చాలా బాగుంటాయి. బయట మిక్చర్ అవి ఇవి కొనుక్కొస్తాం కదా, వాటికన్నా ఇవి ఇంట్లో చేసుకుని తింటే బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే డైమండ్ షేప్ కట్ చేసుకుని, ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు కదా, ఇవి అయితే బాగుంటాయి అనమాట. ఇట్లా కట్ చేసేసుకోవాలి మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్, డైమండ్ షేప్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే దాన్ని తీసి చూపిస్తాం చూడండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది కదా. ఈ విధంగా ఇప్పుడైతే ఆయిల్ పోసేసుకొని ఫ్రై చేసేసుకుంటే అయిపోద్ది. దీనికోసం ఇప్పుడు ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడినంత పోసేసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఆయిల్లో వేయించుకోవాలి.
వేయించుకోవాలా? సరే వేసేసి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇవన్నీ చూసారా, ఇవన్నీ తీసేసి అట్లా ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఎలా పైకి పొంగినాయో మస్తు వచ్చినాయి కదా. యాక్చువల్గా హృతిక్కి హాట్ అంటే చాలా ఇష్టం. సో అందుకే కష్టపడి వాళ్ళ పిన్ని చేస్తుంది, అంతే కదా?
అంతే.
అంతే అంతేనా? చూసారా ఫ్రెండ్స్, ఏ విధంగా పూరీలు ఉబ్బినట్టు ఉబ్బినాయి, మంచిగా చాలా బాగున్నాయి కదా.
అవును, తింటే కూడా బాగుంటాయి.
అవును, క్రిస్పీగా భలే ఉంటాయి. సూజీ రవ్వతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు కూడా చక్కగా ట్రై చేసేయండి. ప్లేట్ పట్టినా అప్పుడే?
అయిపోయినాయి కదా, తీయేద్దాం.
అవునా? ఓ అయిపోయినాయి అంట ఫ్రెండ్స్. చూసారా, వేడి వేడిగా చక్కగా వర్షం పడ్డప్పుడు మంచిగా ఇట్లా చేసుకొని తినేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి ఎలా వచ్చాయి అనేది. చూసారా, చాలా సింపుల్గా అయితే రెసిపీ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడైతే మా చిన్న బుడ్డి తినేసి చెప్తాడు ఎలా ఉంది అనేది.
హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం పూట స్నాక్స్ ఇవి వేడివేడిగా చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయి.
ఉప్మా రవ్వతో చేసింది బిస్కెట్లు ఇవి. మీరు కూడా చేసి తినేయండి.
తినేయండి. బుడ్డి చెప్పు, ఏంటి అయ్యి?
చాలా బాగున్నాయి బిస్కెట్లు.